హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఫిష్ సాల్మన్ ఫిష్ తోటి ఫ్రై చేస్తున్నాను. స్మాల్గా కట్ చేసుకుంటాను ఇప్పుడు పీసెస్ని. దీంతో ఫిష్ ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా ఫిష్ ముక్కల్ని చిన్న చిన్న స్క్వేర్స్ కట్ చేసి పెట్టుకున్నాను. సో దీంట్లో దీన్ని మ్యారినేట్ చేస్తున్నాను. సాల్ట్, కొంచెం కారం కారం కొంచెం కారం కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేసి కొంచెం ఆయిల్ సో వేసి వీటిని చక్కగా మ్యారినేట్ చేసి పెట్టుకుంటాను. సో ఇందాక క్లిప్లో పసుపు మర్చిపోయాను. సో పసుపు కూడా యాడ్ చేసి ఈ విధంగా చక్కగా మ్యారినేట్ చేసి మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు మ్యారినేట్ చేసిన ఫిష్ ముక్కల్ని ఇందులో వేస్తున్నాను.
ఇప్పుడు స్టవ్
ఆల్రెడీ ఇందులో కొంచెం ఆయిల్ వేసి మ్యారినేట్ చేశాను, అందుకోసమని నేను ప్యాన్లో ఆయిల్ వేయట్లేదు. ఈ విధంగా ముక్కలన్నిటిని ప్యాన్ మీద ప్యాన్లో పెట్టేసుకొని ఒక ఒకవైపు త్రీ మినిట్స్, ఇంకొక వైపు త్రీ మినిట్స్ అలా చక్కగా బ్రౌన్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఒక మూడు నిమిషాలు అట్లా అయ్యిందండి. సో ఫిష్ని తిప్పి చూద్దాం.
ఈ విధంగా బ్రౌన్
సో ఇప్పుడు త్రీ టు ఫోర్ మినిట్స్ అవుతుంది కదండి. సో నేను ఈ విధంగా ఫిషెస్ని ఇలా తిప్పి ఈ విధంగా బ్రౌన్ అవుతున్నాయి. అదేవిధంగా అదర్ సైడ్ కూడా ఫోర్ మినిట్స్ బ్రౌన్ చేసుకుందాం, ఫ్రై చేసుకుందాం. సో ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు అదర్ సైడ్ కూడా చూద్దామండి, చెక్ చేద్దాం. చూడండి ఫిష్ ఎంత చక్కగా ఫ్రై అయింది చూడండి. సో ఫిష్ ఫ్రై అయిపోయిందండి. సో ఈ విధంగా ఎంతో ఈజీగా చేసుకునే ఫిష్ ఫ్రై అన్నమాట. చాలా హెల్దీ కూడా సాల్మన్, అందరికీ, పిల్లలకి పెద్దలకి అందరికీ హెల్దీ. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thanks అండి, thanks for watching. God bless you. నేను డిష్ అవుట్ చేస్తాను. Like, share and subscribe.